నమస్కారం అండి.
నమస్కారం. బ్యాంక్ మేనేజర్ వచ్చారు.
ఎక్కడండి?
అదిగో
అమ్మో, ఏడుకొండలవాడా.
బండి రెడీ అవగానే చూపిస్తా ఉన్నాం కదా, చూడ్డానికి వచ్చారు ఇన్స్పెక్షన్కి.
ఇప్పుడు ఏం చేయాలండి?
బండి ఆయన కంట్లో పనకూడదు, ఎక్కడైనా దాచిపెట్టు. మిగతా విషయాలు నేను చూసుకుంటాగా, నువ్వు వెళ్ళు, ధైర్యంగా వెళ్ళు.
అలాగే.
అమ్మయ్యా, అమ్మా,
ఎంతకాలమని ఈ బ్యాంక్ మేనేజర్కి భయపడుతూ బతకాలి మరి?
నా బాధ అది కాదు బావా, ఎన్ని రోజులని బ్యాంక్ మేనేజర్కి భయపడుతూ బతకాలా అని.
ఛే, చెప్పిందే చెప్తావేంట్రా?
ఏంటా సౌండు?
రేయ్, ఆత్మహత్యరా.
అమ్మయ్యా, ఒక మ్యాటర్ క్లియర్ అయిపోయిందిరా. మనకు ప్రాబ్లం లేకుండా అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది.
రై, తను చచ్చిందంటే ఆ వీరభద్రుడు మనం వదిలిపెట్టడు.
అవును కదూ?
ఏంట్రా అవును గివను, పద. అయ్యయ్యో, దూకరా, దూకు దూకు.
నాకు ఈత తెలియదు బావా, ఈత తెలియదు.
నీకురా?
నీకు కూడానా?
నాకు తెలీదురా. ఇప్పుడు ఏం చేద్దాం?
అయితే ఓ పని చేద్దాం, నేను బస్సు తీసుకెళ్ళి పక్క ఊర్లో ఎవరికైనా ఈత తెలిసేమో తీసుకొస్తాను రా.
సరే. రేయ్, ఆలోగా తను పైకి వెళ్ళిపోతుందే.
ఏంటి అయితే ఏం చేద్దాం చెప్పరా?
ఓ పని చేద్దామా?
ఏంటి?
మన ఇద్దరం చేతులు గట్టిగా పట్టుకుని ఆ దేవుడి మీద భారం వేసి 1 2 3 అంటాను, ఇద్దరు దూకేద్దాం, సరేనా?
అలాగేరా.
ఏడు కొండలవాడా. 1.
ఉన్నావా అసలున్నావా? ఉంటే కళ్ళు మూసుకున్నావా?
అయ్యో, అరే ఛీ, ఇక్కడ సంగీత కచేరీ జరుగుతోందా? పద దూకో. ఏరా, మన వసంతేనా వెళ్తోంది?
నేను అలాగే అనుకుంటున్నా.
అక్షరాలా తనేరా.
మరైతే ఈ నీళ్ళకి అంత పవర్ ఉందంటావా బావా? నేను కూడా ఒకసారి స్నానం చేసి రానా?
వద్దు బామ్మర్ది, మనకి ఈ కలరేరా అదృష్టం.
బావా, ఇక మీదట ఈ అమ్మాయిని నా చెల్లెలు అంటే ఎవరన్నా నమ్ముతారా?
నేను నమ్ముతాన్రా, ఇకపై ఈ వసంత ఎప్పటికీ నీ చెల్లెలేరా.
బావా బావా బావా, ఈరోజు పచారు సామాను కొనడానికి వెళ్ళినప్పుడు ఆ వసంత్ కూడా మనకి హెల్ప్ చేసింది కదా, అందుకని నడువు పట్టేసిందట.
ఏంటే?
నేనే వేడి నీళ్ళు పెట్టించాను, లోపల కాపడం పెట్టుకుంటుంది.
పాపంరా, మనకు సాయం చేయబోయి తను బాధపడుతోంది.
అవునురా పాపం. లోపలికి వసంతకి ఏదో అయినట్టుంది, నేను వెళ్ళి చూసి వస్తాను.
రై, ఇప్పుడే కదా నువ్వు చెప్పావు వసంతకి నడుము నొప్పని.
అవును,
ఇటువంటి సమయంలో తన శరీరంలో ఎక్కడ కాపురం పెట్టుకుంటుందో నీకు తెలుసా?
తెలీదు,
అది అన్నయ్యవైనా నువ్వు చూడచ్చా?
అందుకని.
అందుకని ఇలా కప్పేస్తే ఇది కరెక్ట్.
అరే ఏం చేస్తున్నావు రా? ఊపిరి అట్టలేదు ఏంట్రా? అరే దుర్మార్గుడా, ఇప్పుడు ఎలా చూస్తాను రా?
ఎప్పుడేళ్ళు నువ్వేం చూడక్కర్లేదురా. లోపలికెళ్ళి ఇప్పుడు ఎలా ఉంది, మందులేమైనా కావాలా అని సైగలతో అడిగితే చాలు. వెళ్ళు.
చాలా ఓవర్గా పోతున్నావురా రే.
రాయ్, లోపలికెళ్ళి ముసుగ్గాని తీసావో మొక్కలైపోతావు.